జై శ్రీకృష్ణ. ఆషాఢ మాసం వచ్చేసింది కదా, ఇక మహిళలందరికీ హడావిడి గోరింటాకుతో. గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకు పూజ చేసి ఆకును సేకరించి రుబ్బి చేతులకు పెట్టుకునేదాకా కూడా కొన్ని వీడియోస్ మనకు చూపిస్తున్నారు. ఇక ఏ అపార్ట్మెంట్లో అయినా, కిట్టి పార్టీలో అయినా, టెంపుల్లో అయినా, ప్రతి వాడకు ఎక్కడ చూసినా మహిళలందరూ ఒకచోట చేరి ఒకరికి ఒకరు గోరింటాకు పెట్టుకోవడం, చేతులు నిండుగా ఎర్రగా పండిన చేతులతో ఎంతో అందంగా మహిళలందరి చేతులు ఎంతో అందంగా కనిపిస్తుంటాయి ఈ ఆషాఢ మాసం. గోరింటాకును పెట్టుకునేప్పుడు మన మహిళలందరూ పాడుకోవడానికి ఈ పాట. మీరు గోరింటాకు పెట్టుకునేప్పుడు నా పాట ప్లే చేసుకుంటే నాకు కామెంట్లో తెలపండి, నేను కూడా సంతోషిస్తాను.
గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా. గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా. చిరు చిరు జల్లుల తొలకరికే చిగురులేసే గోరింట, ఎర్ర ఎర్రని హరివిల్లై అమ్మాయిల చేతుల నిండా. చిరు చిరు జల్లుల తొలకరికే చిగురులేసే గోరింట, ఎర్ర ఎర్రని హరివిల్లై అమ్మాయిల చేతుల నిండా. ఆషాఢ మాసంలో గోరింట, ఆషాఢ మాసంలో గోరింట, అందాల మహారాణి అయ్యనంట. గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా. కాళ్ళ నిండుగా పారానితో కన్నె పిల్లల అందాలు, భక్తితోనూ పూజలు చేసి చెట్టు చుట్టూ చేరే మహిళలు. కాళ్ళ నిండుగా పారానితో కన్నె పిల్లల అందాలు, భక్తితోనూ పూజలు చేసి చెట్టు చుట్టూ చేరే మహిళలు. చిన్నలు పెద్దలు మహిళలు వృద్ధులు చేరిరంట, చిన్నలు పెద్దలు మహిళలు వృద్ధులు చేరిరంట. ఒకరికి ఒకరు ఆనందముతో పెట్టిరంట. గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా.
పండు ముత్తైదువలు అమ్మవారి రూపాలు, ఆడవారికి ఐదవతనముగ చేతు నిండా గోరింటాకు. పండు ముత్తైదువలు అమ్మవారి రూపాలు, ఆడవారికి ఐదవతనముగ చేతి నిండా గోరింటాకు. సౌభాగ్యానికి ప్రతిరూపం గోరింట, సౌభాగ్యానికి ప్రతిరూపం గోరింట, ఆరోగ్యానికి అమృతవర్షిణి గోరింట. గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా. ఇంట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా. గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా. చిరు చిరు జల్లుల తొలకరికే చిగురులేసే గోరింట, ఎర్ర ఎర్రని హరివిల్లై అమ్మాయిల చేతుల నిండా. చిరు చిరు జల్లుల తొలకరికే చిగురులేసే గోరింట, ఎర్ర ఎర్రని హరివిల్లై అమ్మాయిల చేతుల నిండా. ఆషాఢ మాసంలో గోరింట, ఆషాఢ మాసంలో గోరింట, అందాల మహారాణి అయ్యనంట. గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా. కాళ్ళ నిండుగా పారానితో కన్నె పిల్లల అందాలు, భక్తితోనూ పూజలు చేసి చెట్టు చుట్టూ చేరే మహిళలు. కాళ్ళ నిండుగా పారానితో కన్నె పిల్లల అందాలు, భక్తితోనూ పూజలు చేసి చెట్టు చుట్టూ చేరే మహిళలు. చిన్నలు పెద్దలు మహిళలు వృద్ధులు చేరిరంట, చిన్నలు పెద్దలు మహిళలు వృద్ధులు చేరిరంట. ఒకరికి ఒకరు ఆనందముతో పెట్టిరంట. గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా.
పండు ముత్తైదువలు అమ్మవారి రూపాలు, ఆడవారికి ఐదవ తనముగ చేతు నిండా గోరింటాకు. పండు ముత్తైదువలు అమ్మవారి రూపాలు, ఆడవారికి ఐదవ తనముగ చేతి నిండా గోరింటాకు. సౌభాగ్యానికి ప్రతిరూపం గోరింట, సౌభాగ్యానికి ప్రతిరూపం గోరింట, ఆరోగ్యానికి అమృతవర్షిణి గోరింట. గోరింట పండేను చేతి నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా, మగువ మనసు నిండేను గుండె నిండా.